హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఇక్కడ మీకు చూపించే ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూడండి. రెంటల్ పర్పస్గా చాలా బాగుంటుంది హౌస్ అయితే. హౌస్ అయితే చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ఈ హౌస్ ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 50 ఫీట్ రోడ్డు అండి. సో మనకి కింద వచ్చేసి రెండు పోర్షన్గా డిజైన్ చేశారు. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఈ హౌస్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ రెండు పోర్షన్లు ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్ రెండు పోర్షన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఇదంతా కూడా టీవీ ఇంటూ హాల్ అండి. హాల్ ఏరియా ఇచ్చారు. సో మధ్యలో బెడ్రూమ్ అనమాట. సో అలాగే చివర కిచెను. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అండి. సిమెంట్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. సో పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను మీకు. సో హౌస్ అయితే మీకు చాలా కండిషన్గా ఉందండి. ఇటు దక్షిణం వైపు కూడా మనకి వాస్తు ప్రకారం అయితే సందు అయితే ఇచ్చారు. సో బిల్డింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫస్ట్, అంటే గ్రౌండ్లో రెండు పోర్షన్స్, సెకండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్, అలాగే పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఇది చూపించేది మీకు కిచెను. ఇదంతా కూడా అటకలు ఉన్నాయి. సో వితౌట్ కబోర్డ్సేనండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అనమాట. ఈచ్ పోర్షన్ వచ్చేసి మనకి 7,000 రెంట్ అయితే వస్తుంది. ఇదంతా కిచెన్ అనమాట. ఇది టోటల్గా వచ్చేసి 133 గజాల్లో G+1, అలాగే పెంట్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్ అండి. సో నెలకొచ్చి మనకి 30,000 దాకా రెంట్లు అయితే వస్తున్నాయి ఈ హౌస్కి. మీకు అలాగే పైన కూడా చూపిస్తాను. పైన కూడా రెండు పోర్షన్స్ చూపిస్తానండి. సో స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ అయితే డిజైన్ చేశారు. సో గ్రౌండ్ అయితే మనకి 15 ఇయర్స్ ఓల్డ్ అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి 4 ఇయర్స్ అనమాట కన్స్ట్రక్షన్ జరిగి. మెయిన్ ఎంట్రన్స్ అయితే చెక్కు డోర్ అయితే ఇచ్చారు. ఇదో పోర్షను, అలాగే ఇక్కడ ఇది ఒక పోర్షన్ అండి. సో ఉత్తరం వైపు కూడా మనకి వాష్ ఏరియా కింద మనకి సందు చాలా పెద్దగా కన్స్ట్రక్షన్గా మనకి ఇచ్చారు. సో అలాగే మనకి ఉత్తరం వైపు కూడా డబల్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ అయితే మనకి 133 గజాల్లో 4 పోర్షన్లు అండి. అలాగే పైన పెంట్ హౌస్. మొత్తం కూడా మనకి నెలవారీ అద్దెలు వచ్చేసి మనకి 30,000 అయితే అద్దెలు వస్తున్నాయి. ఇదే కాదండి, మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్ వస్తుంది.
సో ఇది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్లో పోర్షన్ అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ చాలా పెద్ద పెద్ద గదులు వచ్చినాయి. 7,000 అయితే రెంట్ ఇస్తున్నారు ఈచ్ పోర్షన్కి. అలాగే పెంట్ హౌస్ కూడా రెంట్కి ఇచ్చుకుంటే మీకు 3,000 దాకా వస్తుంది. మొత్తం మీద మీకు 30,000 దాకా అయితే రెంట్లు వస్తున్నాయి. ఇది మనకి G+2 permission ఉందండి. గ్రౌండ్ ఫస్ట్ 4 పోర్షన్లా డిజైన్ చేశారు. పైన పెంట్ హౌస్ ఉంది. పైన కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఆ ప్లాన్ని రెన్యువల్ చేయించుకుంటే చాలు. ఇంటి ముందు రోడ్డు మనకి 50 అడుగుల రోడ్డు. ఎవరైతే 133 గజాల్లో 50 అడుగుల రోడ్లో రెంట్లు మంచిగా వచ్చే కండిషన్ ఉన్న హౌస్ అయితే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ చూడడానికి స్క్రీన్ పైన మా నెంబర్ ఇచ్చామండి, కాంటాక్ట్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే KVL properties వాళ్ళు మాట్లాడి మంచి ప్రైస్కి అయితే ఇప్పిస్తాము. సో మేము జెన్యున్గా చేపిస్తాము. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. బ్యాంక్ లోను దీనికి వచ్చేసి మనకి 60 నుంచి 70 లక్షల దాకా బ్యాంక్ లోన్ అయితే సుమారు వస్తుంది. మీకు ఎనీ నేషనలైజ్డ్ బ్యాంకులో మీకు లోన్ అయితే ఇప్పిస్తాము. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఓపెన్ ల్యాండ్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ మరిన్ని కావాలనుకుంటే సో మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హౌస్ అయితే మీకు 1,20,00,000 అయితే చెప్తున్నారండి. 1,20,00,000 అయితే చెప్తున్నారు. ప్రైస్ అదేం ఫైనల్ ఏం కాదు, ప్రైస్ అయితే మీకు తగ్గుతుంది. సో బ్యాంక్ లోన్ అయితే మీకు 60 లక్షల నుంచి 70 లక్షల దాకా వస్తుంది సుమారుగా. మీకు బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. సో ఇది పైన పెంట్ హౌస్ అండి. సో చూస్తున్నారు కదా, పైన పెంట్ హౌస్. సో రేకేసి ఉంది, సిమెంట్ రేకు. సో రెండు వైపులా మనకి డబుల్ డోర్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఒక బాత్రూమ్ కూడా ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది. మనకి అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. సో మీకు బ్యాంక్ లోన్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1,20,00,000, 133 గజాల్లో 30,000 అద్దెలు వచ్చే నెలకి పడమర ఫేసింగ్లో ఉంటుందండి ఈ హౌస్ అయితే. 100% వాస్తు ప్రకారం అయితే ఫాలో అయ్యారు. So thank you for watching video.